జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోనే ఈ రోజు మున్సిపల్ కమిషనర్ టి మోహన్ పలు వార్డులలో పారిశుద్ధ్య పనులను మరియు పొడి వనరుల సేకరణ కేంద్రాన్ని పరిశీలించారు. కమిషనర్ మాట్లాడుతూ వర్షాలు పడుతున్నందున మురికి కాలువలు ఎప్పటికప్పుడు క్లీన్ చేయాలని, వార్డులలో చెత్త లేకుండా చూడాలని, ఎక్కడైనా వర్షం నీరు ఆగినచో ఆయిల్ బాల్స్ వేయాలని సిబ్బందికి ఆదేశించారు. సీజనల్ వ్యాధులు ప్రబలించకుండా ప్రజలు ఇండ్లలో ఉండి కూలర్స్, కుండీలలో, డ్రమ్ములలో, పాత టైర్లలో నిల్వ ఉన్న నీరును ఎప్పటికప్పుడు తొలగించాలని, ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. ఆటోల ద్వారా వచ్చే పొడి చెత్తను పొడి వనరుల సేకరణ ద్వారా కేంద్రంలో ప్రతిరోజు ఇవ్వాలని ఆదేశించారు. విధులలో ఎవరైనా నిర్లక్ష్యం చేసినచో కఠిన చర్యలు తప్పవని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ శానిటరీ ఇన్స్పెక్టర్ గుర్రం రత్నాకర్, ముజీబ్, పారిశుద్ధ్య సిబ్బంది పాల్గొన్నారు.
దీన్ని బాగానే కదా పని.
नहीं, वो डेट हो गए बाद।
డేట్ డేట్ ఉంటుంది సార్.
ఇది ఒకటి ఏడు మీరు రాసుకున్నారు.
అలాంటి వాళ్ళు రాసుకుంటారు.
ముందు రాసి పెట్టుకోండి, రెడీ చేసి పెట్టుకోండి.
ఎవరెవరు పెట్టు, రెడీ పెట్టుకో.
ఒకటి ఆరు.
సరే. బంద్.
అయింది, అయింది, అయింది.
ఇదే మొత్తం. రెండు లక్షలు.